హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మొన్న కూరగాయలు తీసుకొచ్చినప్పటి కొంచెం వ్లాగ్ షూట్ చేశాను. అలాగే నిన్న నైట్ కొంచెం చూసాను చేశాను అనమాట. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. నైట్ ఏమో డిన్నర్లోకి చపాతీ పాలకూర చేశాను. ఇంకా అంత ముందు రోజు three days four days back ఏమో ఈ వ్లాగ్ షూట్ చేసిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే పాలన్నీ కొంచెం తోడేయంగా పిల్లలు దాకా కొన్ని ఉంటే మా వారికి టీ పెట్టాను ఈవినింగ్ టైము. ఇక్కడ వచ్చేసి ఆ రోజు చామగడ్డలు తీసుకొచ్చాం అనమాట. కూరగాయలు తెచ్చిన రోజు నెక్స్ట్ డే ఇది చామగడ్డలు తీసుకొచ్చాం కదా, అవన్నీ ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మెత్తబడిపోతాయి. అంటే ఎక్కువ రోజులు అంటే నెల నెలలు కూడా ఉంటాయి, కానీ ఏదైనా కొంచెం వాటర్ ఏదైనా తగిలినా సరే మెత్తగా అయిపోయి ఒకటికి రెండు పాడైపోతాయి. దీంట్లో గిన్నెలో వేసేసుకొని అవి మొత్తం ఒకసారి నీట్గా వాటర్ వేసేసి క్లీన్ చేసేసాను. తర్వాత దాంట్లో ఎగ్స్ కూడా వేసాను అనమాట. ఇంకా డబుల్ మళ్ళీ మళ్ళీ ఎందుకు ఉడికించడం అనేది సపరేట్గా చేసేసాను. కావాలంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే కుక్కర్ నా దగ్గర ప్రస్తుతానికి ఒకటే ఉందన్నమాట, ప్రెషర్ కుక్కరు. దాంట్లో ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఎక్కువ నేను రైస్ వండుతాను దాంట్లో. పప్పు వండినప్పుడు మాత్రము ఎలక్ట్రిక్ కుక్కర్లో రైస్ పెట్టేస్తాను. కుక్కర్ లేదు కదా, అందుకే గిన్నెలోనే పెట్టేశాను. అయినా ఈవినింగ్ అయింది కదా, టైం ఫైవ్ కూడా అవ్వలేదు ఇంకా, కాబట్టి నేను ఇంక వంట స్టార్ట్ చేసేసాను. సిక్స్ థర్టీ కల్లా అయిపోతుంది వంట అవుతుంది. వంటకు కావాల్సిన ప్రాసెస్ నుండి వంట అయిపోయేసరికి నాకు ఈజీగా వన్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా మ్యాంగోస్ తీసుకొచ్చాము, దాన్ని మొత్తం కట్ చేసి ఏం చేశాను, జ్యూస్ లాగా చేశానమాట. ఆల్రెడీ మొన్న కట్ చేసేసి బాక్స్లో పెట్టాను స్నాక్స్ కోసము. ఇంకా రెండు మ్యాంగోస్ ఉంటే వాటిని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. పురుగులు ఏమైనా ఉంటాయేమో అనేసి భయం వేసింది నాకు, కాకపోతే అలాగేం లేవు. ఇంకా కొంచెం ఎక్కడో ఒకటి వస్తుందన్నమాట ఏదో ఒక కాయలో. కాబట్టి మనం డైరెక్ట్గా సీజన్లో తిన్నట్టుగా మొత్తం కొరుక్కొని తినకుండా కాయని పీసెస్ కట్ చేసుకొని తినడం బెటరు. ఇంకా ఈ పొట్టు కూడా చాలా వగరుగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, వగరుగానే ఎట్లనో అనిపిస్తుంది, అంత స్వీట్గా లేదు. అందుకే పైన పొట్టు అంతా ఇట్లా తీసేసి పీల్ చేసేసి నెక్స్ట్ ఇంకా ముక్కలు కట్ చేసి జ్యూసర్లో వేసేసి కొంచెం షుగర్ వేసాను, లైట్గా వేసాను అనమాట. ఇంకా ఇంకొక రెండు కాయలకైతే అస్సలు వేయలేదు, అవి బాగా తీయగా ఉన్నాయి, బాగా పండాయి అనమాట. ఎక్కువ స్వీట్ ఉండేసరికి ఇంకా దాంట్లో షుగర్ అయితే యాడ్ చేయలేదు. వీటి వరకు చేసేసి వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాను కదా, దీవెనాకి మజ్జిగకి ఇంకా ఏదైనా తీసుకెళ్ళాలంటే ఎక్స్ట్రా వాటర్ తీసుకెళ్ళాలంటే మజ్జిగకైనా బాటిల్స్ తీసుకొచ్చాను. ఆల్రెడీ స్టీల్వి కూడా ఉన్నాయి, కాకపోతే తనకై మరీ పెద్దగా ఉన్నాయంట, దాంట్లో ఏదైనా తీసుకెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి మామూలు బాటిల్స్ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసి దాంట్లో బ్లెండర్లో వేసేసుకుంటున్నాను. మ్యాంగో జ్యూస్ లాగా చేసేసి కొంచెం బాటిల్లో వేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను.
డీప్ ఫ్రిడ్జ్లో ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి సరిపోతుంది. లైట్ కూలినా సరిపోతుంది, ఎందుకంటే వాతావరణం చల్లబడింది కాబట్టి అంత కూలేం అవసరం లేదు. కాకపోతే మ్యాంగోస్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినా సరిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి అవి కూల్ ఉంటాయి కాబట్టి ఆ కూల్ సరిపోతుంది. నేనేమో బయటే పెట్టేశాను, అందుకే అంత కూల్ లేదు. ఇట్లా మొత్తానికైతే మామిడికాయలు రెండు కూడా పీసెస్ కట్ చేసి ఇంకా జ్యూస్ అయితే చేసేసి ఇచ్చాను అనమాట. చూడండి జారిపోతుంది, చేతిలోంచి ఎక్కడ జారిపోతుంది అనేసి భయం వేస్తుంది. నెక్స్ట్ ఇంకా వంట చేయాలి, ఆ తర్వాత పిల్లలకి హోంవర్క్స్ అవి చేయించాలి. మా వారైతే ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఏదైనా వర్క్ ఉంటే ఇంకా పని చేసుకుంటూ వీడియో చూ అవి షూట్ చేసుకుంటూ రెసిపీస్ ఏమైనా చేయాలంటే దీవెన దీవెన రాసుకుంటుంది. కానీ కొంచెం పెద్ద అయింది కదా, తనకు తెలుస్తుంది అనమాట. చిన్నప్పుడు దగ్గరుండి హోంవర్క్ చేయించేది. ట్యూషన్కి అయితే కొన్ని రోజులు పంపించాము, ఎందుకంటే అప్పుడు కొంచెం అటు ఇటు తిరగడం వల్ల ఇంట్లో చదివించడానికి అంత టైం దొరకలేదు మాకు, బాగా బిజీగా ఉండే ఒకప్పుడు వేరే పనులు వల్ల. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. కానీ చదివించాలనుకుంటే మనకి ఎక్కువ నాకు తెలిసి చాలామంది అంటూ ఉంటారు, నేను ఫోన్లో మామూలుగా ఇట్లా కూడా చూసాను అనమాట. అంటే ఫాదర్ ఎక్కువ దగ్గరుండి చదివిపిస్తేనే పిల్లలకి బాగా గుర్తుంటుంది, చదువు వస్తుంది అనేసి ఈ మధ్య ఎక్కడ చూసినా వింటున్నా నేను. అది నిజమా కాదా కామెంట్ అయితే చెయ్యండి. మా దీవెన్ బాబుకి అయితే మొత్తం అన్నీ రాసుకుంటాడు, కానీ కొంచెం ఇప్పుడు ఫోర్త్ క్లాస్కి వచ్చిన తర్వాత కొంచెం ఇయర్ ఇయర్కి కొంచెం టఫ్గా ఉంటుంది కదా, అందుకనేసి వాడికి కొంచెం స్టార్టింగ్ కాబట్టి కొంచెం భయం లాగా అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. కాకపోతే ఎవరిని రాయనివ్వడు, చెప్తాడు. చెప్తూ ఉంటే రాస్తే కూడా సార్ ఒక రెండు మూడు ప్రాబ్లమ్స్ ఏమో చేస్తే వాళ్ళ సార్ గుర్తుపట్టారనమాట. అంటే వాడే చెప్పాడు తెలుసు, కాకపోతే రాస్తుంటే చేయి నొప్పి వస్తుంది కదా పెండింగ్ వర్క్స్ అవన్నీ ఉంటే. స్టార్టింగ్లో ఒక టూ డేస్ త్రీ డేస్ వెళ్ళలే కదా, ఇప్పుడు సిఆర్పీలని ఫస్ట్ ఇస్తారనమాట. ఇంకా సబ్జెక్ట్స్ ఏమీ స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ బేసిక్స్ అనమాట. సిఆర్పి అనేసి మొత్తం వర్క్ షీట్స్ లాగా వర్క్ బుక్స్ ఇస్తారు అన్ని సబ్జెక్ట్స్కి, అవే కంప్లీట్ చేస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ మంత్ ఇంకా ఫస్ట్ వెళ్ళిన తర్వాత నుండి ఇంకా రెగ్యులర్ సబ్జెక్ట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మా దీవెన అంటుండే ఇవే ఇట్లుంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందని చదువుతాడు, కాకపోతే ముందు భయం వాడికి. మనం ఏదన్నా కొంచెం ఇట్లా ఏం కాదు నువ్వు చదువుతావు రాస్తావు అని చెప్పామనుకోండి, మోటివేషన్ చేస్తే అప్పుడేం భయపడ్డనమాట పొగుడుతూ ఉంటే. అది ఇంకా నెక్స్ట్ అయితే జ్యూస్ అయితే చేసేసాను. ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే ఇచ్చేసాను అనమాట వాళ్ళకి. ఆ వీడియో అయితే బిట్ కట్ చేశాను కొంచెం. ఇది ఫ్రిడ్జ్లో పెడుతున్నా అని చెప్తున్నా, అటు తీసుకెళ్ళి అక్కడ పెట్టండి అని ఇస్తున్నాను, చెయ్యేమో జారిపోతుంది.
కూలుంది ఏంటి అని అడుగుతుంది దీవెన. ఏడ కూలుందక్క అని మా దీవెన. ఇది ఎక్కువ కూలుంది నాకు వద్దు, కొంచెం తక్కువ కూలున్న తమ్ముడికి ఇవ్వని చేంజ్ చేసుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ చామగడ్డలు కూడా ఉడికిపోయి రైస్ అయిపోయింది. మిగిలిన ఇంకా వేరే పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చారనమాట ఆయన. ఇంకా అది కూడా గిన్నెలో వేసి కాగబెట్టి తోడేస్తాను. మార్నింగ్ ఏమో నైటే తోడేసి పెట్టుకుంటాను. ఈవినింగ్ తినడానికేమో లంచ్ చేసిన తర్వాత లేదంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో తోడేస్తానమాట. అంతా ఒకేసారి వేస్తే కొంచెం పుల్లగా అయిపోతుంది. ఎప్పుడైనా కుదరదు అనుకున్నప్పుడు, బిజీగా ఉన్నప్పుడు మాత్రము అంత ఒక మొత్తం హాఫ్ లీటర్ అర లీటర్ పాలన్నీ తోడేసేస్తాను. పిల్లలకి మజ్జిగ కావాలి, పెరుగు కావాలనుకున్నప్పుడు అట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తోడుపెట్టేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి చామగడ్డలు పులుసు చేస్తున్నాను. మెంతిపిండి నా దగ్గర అయిపోయింది, అందుకే నేను తాలింపులో మెంతులు వేశాను. మెంతులు వేసినా మెంతిపిండి వేసినా సేమ్ టేస్ట్ ఉంటుంది. పిండి ఉంటే మనకి ఏంటంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, మెంతులు అయితే తాలింపులో వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసాను అనమాట. ఇది కొంచెం మగ్గిన తర్వాత నేనైతే వంటలు చాలా సింపుల్గా చేసేస్తాను. పెద్ద కాంప్ల అంటే కొన్ని కొన్ని స్పెషల్ రెసిపీస్ కానీ ఏదైనా వెజ్ నాన్ వెజ్ ఏదైనా స్పెషల్గా చేయాలంటే చేస్తాను, కానీ రెగ్యులర్గా చేసే కర్రీస్ మ్యాక్సిమం మా అమ్మ స్టైల్లోనే చేస్తాను నేను ఏదైనా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూడడం, వండేటప్పుడు అది ఇది అందించడము, చూడడము, అది చెప్తుంటే వినడం వల్ల కొంచెం మ్యాక్సిమం అమ్మాయిలందరూ వాళ్ళ అమ్మ స్టైల్లోనే చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. కొన్ని కొన్ని ఏదైనా రెసిపీస్ ఉంటే మాత్రము ఓన్గా నేర్చుకున్నవి, లేదంటే అత్తయ్య వాళ్ళు చేసే అట్లా చేస్తాను. నేనైతే ఎక్కువ మా అమ్మ చేసినట్టే ఫాలో అవుతాను. మా అమ్మ కూడా అంతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది, ఎంత వంట అయినా చేసేస్తుంది అనమాట. పెద్ద కాంప్లికేటెడ్గా అట్లా ఏం చేయదు, చాలా సింపుల్. మీరు అందరూ చూస్తూనే ఉంటారు రెగ్యులర్గా మన వీడియోస్, చాలామంది కూడా నేర్చుకుని సింపుల్గా ఉంటాయి రెసిపీస్ అన్నీ కూడా అని. దీంట్లో ఫోర్ ఎగ్స్ తీసాను కదా నేను, ఒక ఎగ్ ఆల్రెడీ దీవెన్ బాబు తినేసాడనమాట. వాడికి ఎగ్ అంటే చాలా ఇష్టము. మొత్తం ఫైవ్ పెట్టాను నేను. ఫైవ్ పెడితే ఒకటేమో హాఫ్ తినేసాడు, ఒకటేమో ఫుల్గా తినేసాడు. ఎగ్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంకా ఈరోజైతే ఎగ్ పులుసు చామగడ్డ చేసేసాను. మా ఇంకా నైట్కి అయితే అయిపోయిందనమాట. మీరు ఎలా చేస్తారు చామగడ్డ పులుసు తప్పకుండా కామెంట్ చేయండి. అంటే పైన పొట్టంతా తీసేసి మనం చాకు తోటి తర్వాత చామగడ్డలు తాలింపుతో పాటే మగ్గించేసి కుక్కర్లో వేసి చింతపులుసు వేస్తారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు అలాగా, ఒకసారి చేద్దాం అనుకున్నాను కానీ ఎప్పుడు ఇంకా గుర్తుండ. చామగడ్డ అనగానే ఆటోమేటిక్గా గిన్నెలో వాటర్ వేసేసి కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసి ఉడకబెట్టేసి ఇట్లానే చేస్తాను నేను. నాకు ఈజీగా అనిపిస్తుంది ఇలాగే.
మళ్ళీ కుక్కర్లో వేసి కుక్కర్లో పెట్టి అంత పొట్టు తీరితే కొంచెం కొన్ని కొన్ని చామగడ్డలు చేతులు దురదొచ్చేస్తాయి అనమాట గీరేటప్పుడు. కొన్ని కొన్ని పొట్టు తీస్తుంటేనే ఉడకబెట్టినవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇవి మాత్రం అన్నీ ఒకే సైజు ఉండాలని మొత్తం కావాలని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం అనమాట. కొన్ని కొన్ని లావుగా జాయింట్లు వస్తూ ఉంటాయి. ఇవి సేమ్ ఎగ్గు మోన్ లాగా ఉంది కదా, దీవెనికి ఏది ఎగ్గు మోనో ఏది చామగడ్డలో తెలియలేదు పాపం. చింతపండు కొంచెం చిక్కగానే వేసానమాట వాటర్ అనేది. ఆ తర్వాత ఉప్పు కారాలు అవన్నీ అడ్జస్ట్ చేసుకొని కాసేపు మరగనిచ్చాము. ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, చామగడ్డలు కూడా బాయిల్ అయ్యాయి కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. మనకు ఆయిల్ సైడ్కి ఇట్లా పైకి వచ్చేసి బబుల్స్ వచ్చాయంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. దాంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేశాను. ఇంకా తినేటప్పుడు ఉప్పు అంటే కొంచెం సాల్ట్ ఒకటి తక్కువైతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేనే సాల్ట్ చాలా వరకు తగ్గించాను అంటున్నారు, అందుకే లో బీపీ వచ్చిందని. అట్లా ఏం ఉండదు, సాల్ట్ తగ్గించడం వల్ల అట్లా ఏం ఉండదంట. కాకపోతే బాడీలోనే చేంజెస్ వల్ల కొంచెం అట్లా అవుతూ ఉంటుంది. కానీ రెగ్యులర్ ఎప్పుడు తిన్నట్టుగానే సేమ్ ఉప్పు కారము కర్రీస్ అన్నీ అలాగే చేస్తాను నేను, ఆయిల్ కానీ ఎప్పుడైనా సరే. ఇంకొన్ని కొన్ని రెసిపీస్ మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువగా పడితే ఆయిల్ వేస్తాను, అవసరం లేదు అనుకున్న వాటికి మాత్రం కొంచెం తక్కువగానే వేస్తాను. ఇది వచ్చేసి నిన్న నైట్ అనమాట పాలకూర చేసాము. ఈ మధ్య పాలకూర బాగా నచ్చుతుంది, కాకపోతే ఆకుకూరలన్నీ ఎక్కువ మందులు వేసి ఎక్కువ థర్టీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కి రావాల్సినవి టెన్ డేస్కే వస్తున్నాయని చాలామంది తినట్లేదు. మా అత్తయ్య కూడా పాలకూర తెమ్మంటే మా మామయ్య అదే అన్నారంట, ఏం ఆకుకూరలు పాల అన్ని ఆకుకూరలకు అన్ని మందులు వేస్తున్నారని. ఇంకేదో ఒకటి ఏది చూసినా ఎందులో కల్తీ లేదు, ఎందులోనైనా కల్తీనే ఉంది, ఎందులోనైనా కెమికల్సే ఉన్నాయి, ఏదైనా ఒరిజినల్గా అస్సలు దొరకట్లేదు. మ్యాక్సిమం మామూలుగా రెగ్యులర్గా తీసుకునే హనీ కూడా ఇంతకుముందు కొంచెం తేనె అంటే ప్యూర్గా అమ్మేవాళ్ళు, కానీ దాంట్లో కూడా బెల్లం నీళ్ళు పంచదార నీళ్ళు అది కూడా మిక్స్ చేస్తున్నారంట. ఏది ఏది టెస్ట్ చేసినా ఒరిజినల్ టెస్ట్ చేసినా డూప్లికేట్ టెస్ట్ చేసినా సేమ్ రిజల్ట్ వస్తుంది. అగ్గిపెట్టె పెట్టినా మంట పెట్టినా ఇంకేదో ప్లేట్లో వేసి వాటర్ వేసి దాన్ని రౌండ్ చేసేస్తే సేమ్ మనకి ఎలా ఉంటుంది హనీకోమ్ స్ట్రక్చర్ వస్తే అది కరెక్ట్ అని. ఏది చేసినా అలాగే వస్తుంది, ఫేక్ అయినా ఏ కంపెనీ ఏ బ్రాండ్ చేసినా బయట అమ్మేది చేసినా సేమ్ వస్తుంది. ఇంకా మనం ఎలా గుర్తుపడతాము తెలియదు కదా. అన్నీ అంతా కల్తీనే అయిపోయింది, అన్నీ అట్లనే అయిపోయినాయి. మనుషులే అనుకుంటే మనుషుల కంటే ఇంకా మనుషులు తినే ఫుడ్ కూడా అలాగే అయిపోయింది అనమాట, అంతా కల్తీగా. కాకపోతే తినక తప్పదు కాబట్టి డాక్టర్లు ఏమో ఆకుకూరలు తినండి, గుడ్లు తినండి, పాలు తాగండి అని అంటారు. హైదరాబాద్లో గేదె పాలు అయితే ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి, ఇంతవరకు ఒక్కసారి కూడా తీసుకోలేదు నేను. అందరూ అట్లా అని కాదు కానీ మేము చూసినంత వరకు అయితే ఎక్కువ ఇటు సైడ్ మేము ఉండే ఏరియాలో ఆ గేదెలన్నీ మొత్తం పేపర్లు కవర్లు ఏదేదో తింటూ ఉంటాయి అన్నమాట.
లచ్చి నిలబడే చేస్తుంది. లచ్చి ఏమనుకోండి.
అందుకే నాకు ఎక్కువ తీసుకోబుద్ధి అవ్వదు. మా వారు కూడా వద్దంటారనమాట, ఏం వద్దనేసి. కొన్ని కొన్ని సిటీ అవుట్స్కట్స్లో అయితే కొంచెం దగ్గరుండి పెంచి గడ్డి అవన్నీ తీసే వాళ్ళైతే ఏమో చెప్పలేము, కానీ ఇక్కడ మాత్రం ఏమో మేమైతే Heritage full cream milk use చేస్తాము. నెయ్యి వస్తుంది, పాలు కూడా బాగుంటాయి చిక్కగా, కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. మెయిన్గా పెరుగు కానీ, పెరుగు తోడేస్తే సేమ్ మన గేదె పెరుగులానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా దీవెన నేను పాలకూర తీసేస్తుంటే వచ్చి హెల్ప్ చేస్తుంది అనమాట. హోంవర్క్ అయిపోయింది, మా దీవెన బాబుది అయిపోలే, ఇంకా నేను చెప్పడం అయిపోయింది, వాళ్ళ నాన్న టర్న్ అనమాట ఇప్పుడు. దీవెన కూడా కొన్ని కొన్ని వంటలు కానీ ఏదైనా పనిలో కానీ హెల్ప్ చేసేటప్పుడు పని అయితే నేను చెప్తూనే నేర్పిస్తూనే ఉంటాను, ఇది చెయ్యు అది చెయ్యు అని. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే బాగా తనే వచ్చి చేస్తుంది చెప్ప ముందుకే. ఒక్కోసారి ఏదైనా ఉంది హెల్ప్ చేయనంటే ఖచ్చితంగా వస్తుంది అనమాట. అంటే చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేయను నేను, చదువుకునేటప్పుడు ఏదన్నా వర్క్ అట్లా చేసేటప్పుడు మాత్రం డిస్టర్బ్ చేయను. కొంచెం అలసిపోయినట్టుగా ఉన్నా కూడా చేయను అనమాట. ఏదన్నా ఖాళీగా ఉండి ఫోన్ అది చూస్తుంటే కొంచెం ఎక్కువసేపు నుండి దాన్ని నుండి డైవర్ట్ చేయడానికి కూడా నేను పిలుస్తానమాట. అదో ఉంది వాటర్ పట్టు, వాటర్ ఫిల్టర్లో పొయ్యు అని, కిచెన్లో ఏదన్నా ఉందని. కిచెన్లో ఉంటే మాత్రం బాగా ఇంట్రెస్ట్గా వస్తుంది ఏదన్నా కిచెన్ పని చెప్తే. నేనేమో హాల్లో కూర్చొని చపాతీ రుద్దుతూ ఉన్నాను. నెక్స్ట్ ఇంక మా వారేమో వాకింగ్కి వెళ్ళి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా దీవెన్ బాబు హోంవర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అందుకనేసి వచ్చి ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆల్రెడీ రైస్ ఉంది, కొంచెం చపాతీ పిండి కూడా ఉంటే మిక్స్ చేసి చేశాను, చాలా రోజులు అయిపోయింది అనేసి. ఇంతకుముందు రెగ్యులర్గా డైలీ చేసేది, నైట్ టైం డిన్నర్కి చపాతీనే చేసేది. కానీ ఇప్పుడు కొంచెం నాకు చెయ్యి బాగా నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అనేసి పిండి కలపడానికి చేయడం. పిండి అయితే కొంచెం నేను మామూలుగా తడిపేసి ఇస్తే మా వారే ఎక్కువసేపు అట్లా మిక్స్ చేస్తారు. కానీ ఇది చపాతీలు రుద్దడం మాత్రం ఎవ్వరికి రావట్లేదు మా ఇంట్లో, అది మెయిన్ ప్రాబ్లము. ఇంక నేను అక్కడ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి తీసుకొచ్చుకొని చేతితోటి మొత్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ వచ్చేసి మడత చపాతీ చేస్తున్నాను. అలాగే పాలకూర కూడా వండుతున్నాను కదా, నేనే తాలింపు వేసేసి అంతా కొంచెం వేరే అంటే బర్నర్ మీదకి షిఫ్ట్ చేసి కొంచెం ఉప్పు కారం వేయండి అని చెప్పాను. మగ్గిన తర్వాత చాలా బాగా వచ్చింది, బాగా పొంగుతుంది. మడత చపాతీ చేస్తే ఏంటంటే బాగా వస్తాయి అన్నమాట. అంటే సాఫ్ట్గా ఉంటాయి, ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. దీవెన స్పెట్స్ పెట్టుకుంది, సైట్కి కాదు అది. టీవీ చూసినా ఫోన్ చూసినా డైరెక్ట్గా మనకి కళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం కోసము ఇద్దరికి కూడా స్పెట్స్ తీసుకున్నాం అనమాట. ఇది తీసుకొని కూడా దాదాపు one and half two years అయింది. యూజ్ చేస్తుంది మొబైల్ చూసేటప్పుడు. హోంవర్క్ అయిపోయిన తర్వాత పని అంతా అయిపోయి ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా డిన్నర్కి టైం పడుతుంది అనుకున్నప్పుడు కాసేపు ఫోన్ చూస్తుంది. అస్సలు ఇవ్వకుండా ఏమి ఉండము. డేలో ఒక వన్ అవర్ చూస్తారనమాట. మార్నింగ్ ఎట్లాగో వెళ్ళిపోతారు, ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది వచ్చేసరికి. ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిని హోంవర్క్ చేసుకొని మొత్తం ఇవన్నీ చేసేసరికి ఈజీగా సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. మళ్ళీ తినే టైం అవుతుంది కాబట్టి ఒక వన్ అవర్ మాత్రం చూస్తారనమాట. అప్పుడు ఈ చపాతీ చేసేది బండి ఉంది కదా, అది గ్రానైట్ది, అది మా అమ్మ మొన్న పంపించింది, నాకు నచ్చింది అనేసి తీసుకొచ్చానమాట. బాగా అనిపిస్తుంది నాకు అది. అంటే కొంచెం పిండి కూడా ఎక్కువ కింద పడకుండా ఫ్రీగా రుద్దడానికి. ఇంకోటి ఏంటంటే మెయిన్ అతుక్కోవట్లేదు, చెక్కదానికైతే కొంచెం తీసేటప్పుడు ఇట్లా అతుక్కోవడం అట్లా అయ్యేది. ఇంకొక అంటే చెక్కది కూడా ఉంది కదా, నాకు ఆ టేబుల్ దానికి ఇంకొక కర్ర తీసుకురా అంటుంది దీవెన. నాకు కూడా ఇంకోటి తీసుకురావాలంటే దీవెనకి, ఎవరు ఏది చేస్తే అదే. మొత్తానికైతే ఇలా కంప్లీట్ అయిపోయిందండి బ్లాగు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Maa Palle Vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. అందరికీ కూడాను ప్రతిరోజు కామెంట్ చేసి ఎంకరేజ్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. మళ్ళొక బ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందు వస్తాను. Thank you, bye. మీరేం స్పెషల్ చేశారు లంచ్కి, పిల్లలకి ఏం లంచ్ బాక్స్ పెట్టారు తప్పకుండా షేర్ చేయండి. నేనైతే లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే ఏం చెయ్యట్లేదు ప్రస్తుతానికి. కావాలి అంటే రేపు కానీ ఎల్లుండి కానీ షూట్ చేస్తాను ఏదన్నా రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటే. మామూలుగానే కొంచెం హడావిడి అవుతుంది కదా, పిల్లలకి జడలు వేసుకోవడం, ఇంకా లంచ్ బాక్సు స్నాక్స్ అన్నీ రెడీ చేసుకునేసరికి నాకు స్పెషల్ రెసిపీస్ చేయాలంటే కొంచెం అవ్వట్లేదు. ట్రై చేస్తాను, టూ డేస్కి ఒక్కసారైనా ట్రై చేస్తానన్నమాట. మెయిన్ ఏంటంటే దీవెన కలుపుకొని తినడం అలవాటు అయిపోయింది కాబట్టి వేరే కర్రీస్ అట్లా కలిపి ఫ్లేవర్ఫుల్ రైస్లు అలా చేయాలంటే దీవెనకి ఇష్టం, కానీ దీవెనకి అంత ఎక్కువ ఇష్టం ఉండట్లేదు. ఫ్రెండ్స్ తోటి కర్రీ షేర్ చేసుకోవడం, తన కర్రీ ఫ్రెండ్స్కి ఇవ్వడం, కొంచెం కలుపుకొని తినడం అలవాటైన దగ్గర నుంచి ఇష్టపడట్లేదు అనమాట మిక్స్ చేసి ఇవ్వడము. ఎప్పుడైనా ఒకసారి లెమన్ రైసే అడుగుతుంది, అందుకే నేను టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి లెమన్ రైస్ చేస్తాను, నిమ్మకాయ పులిహోర అదనమాట. మొత్తానికైతే బ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you so much.